బాబు,
రాకృష్ణమూర్తి, ఏమైంది?
అప్పంతా తీరిపోగా చివరకు మనకు మిగిలింది 20,000. ఇదిగో రసీదు.
అదంతా సరే, త్వరగా మన వాళ్ళందరినీ పిలవండి. ఇది మన వాళ్ళందరికీ ఇచ్చేద్దాం.
ఆ మాట మీరంటారని నాకు తెలుసు. అబ్బులు, మధు, అందరినీ పిలుచుకురా.
రండి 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 రండి. అందరూ వచ్చేసారా? కృష్ణమూర్తి, మధు, నాకు మీ అందరికీ చాలా ఇవ్వాలని ఆశ, కానీ డబ్బు మాత్రం ఇంతే ఉంది. చాలామంది ఉన్నారు, అందువల్ల నన్ను అపార్థం చేసుకోకుండా ఇది తీసుకో. నా మాట వినువా?
Okay sir.
చేసావు. అవును, ఏం చేయదలుచుకున్నావు?
మీ దగ్గర తప్పితే నేను ఈ ఊళ్ళో బతకలేను సార్. నేను మా ఊరు వెళ్ళిపోతాను సార్.
నీవంటే అమాయకులు ఈ పట్టణంలో బతకడం కష్టం. నువ్వు పల్లెటూరుకి వెళ్ళి వ్యవసాయం వ్యవసాయం చేసుకుని బతుకు.
Okay sir.
చెంకు చెక్క, నీకు సరసకు లవ్వట కదా చెప్పాడు మధు, చెప్పాడు, నాకంతా తెలుసు.
అయ్యా
పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండండి. మీరేమి అనుకోకుంటే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు, వీడికి మాటలు రావు, అందువల్ల కొంచెం ఎక్కువగా ఇస్తున్నాను.
అయ్యా, నన్ను క్షమించండి అయ్యా, నాకు మాట్లాడడం వచ్చునయ్యా. అయ్యా, అబద్ధం చెప్పిన నోటికి భోజనం దొరకదంటారు పెద్దలు. నేను భోజనం కోసమే అబద్ధం ఆడానండి అయ్యా, నన్ను క్షమించండి అయ్యా.
చెంకు చెక్క, తప్పు చేసిన వాడికంటే చేసిన తప్పు ఒప్పుకునే వాడికి ధైర్యం ఎక్కువ కావాలి. నువ్వు మంచివాడివి. ఇందా, జాగ్రత్త.
అయ్యా, మీరు
దేవుడు గీవుడు అని చెప్పి నన్ను దూరం చేయకు.
కాదండి, మీరు గొప్పవారండి, మీరే గొప్పవారండి. వస్తానయ్యా.
తీసుకోండి. తీసుకో.
అయ్యగారు, మేము వెళ్ళొస్తామండి.
సరే.
అయ్యో, చేతిలో ఏమీ లేదు కృష్ణమూర్తి. ఏదో ఇవ్వాలనే ఉత్సాహంలో అందరికీ ఇచ్చేసాను. కృష్ణమూర్తి, నువ్వే కంగారు పడద్దు. నేను బయటికి వెళ్తే ఎలాగైనా సంపాదిస్తాను. అది ఎంత వస్తుందో అప్పుడప్పుడు నీ చేతికి అందిస్తాను. అంతవరకు కొంచెం ఆగితే.
బాబు, నన్ను ఈ విధంగా అవమానపరచకండి. వంశపారంపర్యంగా మీ ఉప్పు తిని పెరిగిన కుటుంబం మాది. మిగిలిన వాళ్ళందరిలాగా నా బాకీ కూడా తీర్చేస్తారా? మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను బాబు, వెళ్ళను.
Thank you Krishnamurthy, thank you Krishnamurthy.
బాబు, నారాయణదాసు గారితో ఇల్లు స్వాధీనం చేసుకోమని చెప్పొస్తాను.
సరే, ఓకే. ఎలా ఇస్తావమ్మా?
2 రూపాయలకు 3 పళ్ళు.
3 రూపాయలు 2 లేవా?
గిట్టుబాటు కాదు బాబు,
3 రూపాయలు 2.
గిట్టుబాటు కాదని చెప్పానుగా.
సరిపో.
బాబు ఇటారా, నేను చదువు రాని దాన్ని, నువ్వు చదువుకున్న ఉన్నావు. నేను 2 రూపాయలకు 3 పళ్ళు చెప్పాను, నువ్వు 3 రూపాయలకు 2 పళ్ళు అడుగుతున్నావే, నీకే కదా నట్టం.
అలాగే అడిగాను. ఇలా చూడవా, నాకు మోసపోవడం అలవాటు. కొన్నాళ్ళుగా నేను మోసపోలేదు, అందుకే నేను చూడగానే మోసపోవాలనిపించింది. అవును, నన్ను మోసం చేసి ఉండొచ్చు కదా.
మోసం చేసి సంపాదించే డబ్బు వంట పట్టదు.
అవ్వా, నీ బోటి వ్యక్తులు ఇంకా ఈ లోకంలో ఉన్నారు కనుకనే ఈ లోకం ఇంకా ఇలా ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాను, 3 రూపాయలకు 2 పళ్ళిస్తే ఇవ్వు, లేకుంటే నాకు వద్దు.
నేను ఖచ్చితంగా చెప్తున్నా, 2 రూపాయలకు 3 పళ్ళు.
అవ్వా, నేను పనిచేస్తే కోపడవు కదా?
కోపగించుకోలే. ఏం బాబు ఏడుస్తున్నా?
ఇలాంటి మంచి వాళ్ళని లోకంలో చూసే అదృష్టం నాకు కలగలేదవ్వా. కృష్ణమూర్తి అని ఒక ఆయన ఉన్నాడు. కృష్ణమూర్తిని తెలియదు కదా. వస్తానవ్వా.
అయ్యారు అయ్యారు అయ్యారు, మన కృష్ణమూర్తి చావు బతుకుల్లో ఉన్నాడు. ఏమైందో తెలియట్లేదు.
ఏమైంది?
అవును, మిమ్మల్ని వెంటనే చూడాలంటున్నాడు. రండి రండి, ఇదిగో
ఎక్కడ? ఏంటి కృష్ణమూర్తి ఇది? ఒంట్లో బాగాలేదంటే ఆసుపత్రికి వెళ్ళొచ్చు కదా. బాగానే ఉన్నావు కదా, ఏంటి సడన్గా ఏమైంది?
బాబు, రోగం చెప్పే వస్తుంది, హఠాత్తుగానే వస్తుంది.
వెంటనే ఇతను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మన కారు సార్, టాక్సీ సార్, ఒక రిక్షా తీసురా.
సార్.
బాబు కూర్చో. ఆసుపత్రి అవసరం లేదు బాబు, నేను బ్రతకను బాబు.
ఏంటి కృష్ణమూర్తి అలా మాట్లాడుకో, నాకు భయంగా ఉంది కృష్ణమూర్తి. నీకేం కాదు, నీకేం కాదు, ఏమీ కాదు.
ఒకటి వస్తుంది బాబు.
ఏంటి
మనిషి అయి పుట్టిన తర్వాత చావు వస్తుంది, అందరికీ చావు వస్తుంది బాబు. అయినా భయపడకూడదు. కానీ నాకో భయం,
ఏంటి కృష్ణమూర్తి?
మిమ్మల్ని అనాథగా వదిలిపోతున్నారు. మీకు లోక జ్ఞానం లేదు బాబు.
కాదు కృష్ణమూర్తి, నువ్వేం భయపడకో. ఇప్పుడు నేను ఎన్నో విషయాలు తెలుసుకున్నా, లోకాన్ని అర్థం చేసుకున్నాను, నేను పాత ఆనందిని కాను.
మరి నేను ధైర్యంగా చనిపోవచ్చా బాబు?
ఏంటి కృష్ణమూర్తి అలా మాట్లాడు కృష్ణమూర్తి, నాకు భయంగా ఉంది కృష్ణమూర్తి.
భయపడకండి బాబు. మనిషికి జీవితంలో డబ్బు కంటే ధైర్యమే ఏనుగంత బలాన్ని ఇస్తుంది. అది ఏ పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు. ఇది జ్ఞాపకం పెట్టుకోదగ్గ విషయం. అది మీరు అర్థం చేసుకుంటే బ్రతుకు సుఖమయమవుతుంది.
కృష్ణ కృష్ణ
ఏంటి కృష్ణమూర్తి ఇంత ఏమనుకున్నా, ఇంత పని చేసి నా తమ్ముడు చూడరా కృష్ణమూర్తి ఏం చేశాడు? సరే కృష్ణమూర్తి తమ్ముడు చూడరా, కృష్ణమూర్తి ఇట్లా చేశాడు రా. అయ్యారు అయ్యారు, ధైర్యంగా ఉండమని చెప్పారు కదా. అయ్యారు,
నాకు ధైర్యంగా ఉండలేనురా.
అయ్యారు అయ్యారు,
నన్ను విడిచిపోతారా? నువ్వు చెప్పరా, నేనేం చేయనురా?
అయ్యారు,
నాకు అన్ని తెలుసు చెప్పాను, కానీ నాకేం తెలియదురా, నాకు ధైర్యమే లేదురా.
అయ్యారు.
కృష్ణమూర్తి.